సి, ANIMAL AARADHYA అని ఫోటో షూట్ నవీన్ కళ్యాణ్ అని నాకు చాలా సంవత్సరాల నుంచి తెలుసు.
సైలెంట్ జీ కొంచెం డౌన్ చేయి.
తను కొంచెం నేను తీసిన సారీ సినిమా ట్రైలర్ చూసి దాంట్లో ఇన్స్పైర్ అయ్యి తన దగ్గర కాన్సెప్ట్ ఉందని చెప్పాడు.
లోగో కానీ లైట్ బాబాయ్, లైట్ పెట్టు.
ఇనిషియల్గా నేను విన్నప్పుడు మాత్రం నేను కొంచెం యానిమల్స్తో పాటు ఒక అమ్మాయిని పెట్టడం అనేది కొంచెం డేంజరస్ అవడానికి ఛాన్స్ ఉంది అని కొంచెం కన్సర్న్ వచ్చింది.
ఆ లైట్ ఆఫ్ చేయి, ఆ లైట్ ఆఫ్ చేయి, ఆ లైట్ ఆఫ్ చేయి. ఒక్క నిమిషం ఆగు.
కానీ ఆరాధ్య చాలా ఎక్సైటెడ్గా నేను చేస్తాను అని చెప్పి, అప్పుడు దాని తర్వాత చికోటి ప్రవీణ్ గారి ఫామ్ హౌస్లో ఇలాంటివి ఉన్నాయని చెప్పి వాళ్ళని అడిగి, దాని తర్వాత అమ్మాయి ధైర్యం చూసి ఇంక ఛాన్స్ తీసుకుందామని ఓకే అన్నారు.
బ్లింక్ వస్తుంది, ఆ లైట్ ఆఫ్ చేయి ప్రియా. లేదు, అది
సో I'm very glad, ఎందుకంటే అమ్మాయి ఒకటి చాలా ధైర్యంగా ఈ పాముని ఆటలతో చేసింది. రెండోదేమో అంటే మేము భయపడినట్టుగా ఏమీ జరగలేదు, ఏమో చాలా ఫ్రెండ్లీ యానిమల్స్, అది జరిగింది. యా
లైట్ ఆఫ్ చేయి.
యా అంతే.
అండ్ ఎలా సెలెక్ట్ చేస్తారు సార్ మీరు ఇంత మ- అందమైన అమ్మాయిలు?
రాను రాను ఎవరు రాను?
బ్రో.
అంటే నా కళ్ళు ఎప్పుడు అందాన్ని వెతుకుతూ ఉంటాయి పొద్దున్న నుంచి రాత్రి వరకు. సరే, ఎవరో ఒకరు నా కళ్ళలో పడతారు. యా,
ఓకే, అండ్ ఒంగోలు ఇన్సిడెంట్ గురించి సార్, ఇప్పుడు వరకు అందరికీ చాలా అపోహలు
హాయ్ హాయ్ అడుగుతున్నా.
అంటే ఒకది ఒంగోలు ఇన్సిడెంట్ మెయిన్ పాయింట్, అది కోర్టులో సబ్జుడిస్లో
ఉన్నాయి.
అరే డౌన్ చేయ.
ఉంది. సో దాని డీటెయిల్స్ గురించి నేను మాట్లాడటానికి చేయలేదు. యా,
పొలిటికల్ డ్రామా కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు సార్, why so that?
కాదు కాదు, ఇప్పుడు ఇప్పుడు నేను ఇంకా పొలిటికల్ దానికి మళ్ళీ ఒక ఐదారు ఏళ్ళ వరకు దాని జోలికి వెళ్ళను. యా,
ఫిల్టర్ లేకుండా చూపించే విధానంపై ఎవరైనా హెచ్చరికలు చేశారా ఎప్పుడైనా?
నో, ఎవ్వరు నాకు ఇంతవరకు హెచ్చరిక ఇవ్వలేదు. డైరెక్ట్గా కొట్టారు కానీ హెచ్చరిక అంటే చెప్పి కొట్టరు, చెప్పకుండా కొట్టేది కానీ చెప్పేవారు కొట్టలేదు. Yeah,
in future ఏమైనా మళ్ళీ అలాంటి టచ్ ఏమైనా చేస్తారా మీరు?
not really. Thanks. Okay okay.